జిల్లాలో కారంపూడిలో విషాదం జరిగింది. పల్నాడు ఉత్సవాలు చివరి రోజున అపశృతి చోటు చేసుకుంది. నాగులేరులో స్నానం ఆచరిస్తుండగా విద్యుత్ వైర్లు తెగి పడిపోవడంతో ఒకరు మృతి చెందగా మరొకరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. కారంపూడిలో 5 రోజులుగా పల్నాడు ఉత్సవాలు జరుగుతుండగా ఐదో రోజు ముగింపు కార్యక్రమంలో ఈ ఘటన జరిగింది.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
ఎవరు మాట్లాడదు, ఒక్క నిమిషం.
నేను అటు నుంచి వస్తున్నా. అటు నుంచి వస్తుంటే కరెంటు వైర్ రాలి పడింది, నీళ్ళలో ఇద్దరు ఉన్నారని చెప్పేసి అని అన్నారు. నీళ్ళలో కరెంటు వస్తుంది అన్నారు. ఏదైతే అదైందని చెప్పేసి కర్ర తీసుకుని ట్రాన్స్ఫార్మర్ దగ్గర కొట్టా.
ఏ ఊరు వాళ్ళు స్వామి?
చిలకలూరుపేట.
చిలకలూరుపేట.
అంటే వాళ్ళు ఇప్పుడు ఈ దైవాలు దేనికి వచ్చారు వాళ్ళు?
వాళ్ళ దైవాలు ప్రతి ఏటా వస్తారు వాళ్ళు.
ఎక్కడ వాళ్ళు ఇబ్బంది అయ్యేది, చాలా రిస్క్ అయ్యేది. నేను కానీ ఆ కరెంటు దిగిపోతే
చాలా దాదాపు
ఇప్పుడు వాళ్ళకి ఏమైంది స్వామి?
ఏం అవ్వలేదులే, ఇద్దరు సేపులోనే ఉన్నారు.
ఓకే.
నాకు కూడా కొంచెం కొట్టింది, అయినా కానీ కొట్టేసి ఏదైతే అదైందని చెప్పేసి కొట్టా.
ఇప్పుడు ప్రమాదం ఎంతమంది జరిగిందన్న?
ఇద్దరు ఫస్ట్ అయితే మాకు ఇద్దరేలే, ఇద్దరికి ఎటువంటి ఇబ్బంది అయితే ఏమి ఉండదు.
తెలిసి అయితే ఇద్దరు.
ఆయన నరసింహ మాది నరసరావుపేట దగ్గర ఇక్కుర్తి.
అన్న మీదే ఊరన్నా? అన్న చనిపోయింది దెబ్బలు తగిలిన వాళ్ళు ఏ ఊర్లో ఐడియా ఉందా?
నేను అవుతే ఆయన లంకన్న మనవణ్ణి.
ఓకే, ఆహా, ఓకే ఓకే, లంకన వాళ్ళు.
లంకన్న మనవణ్ణి.